ప్రియులకు నా ఆత్మ నమస్కారం. ఇక్కడ ఏదైనా క్లాస్ చెప్పాలంటే మనస్సు ప్రశాంతంగా ఉండాలి, మనస్సును జయించాలి. మనస్సు ఏం చెప్తుందో అది మనము చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మనము మనసును చూసి మనకి క్వశ్చనే మూడో క్వశ్చన్, మూడో ఎపిసోడ్, పెళ్ళికి ఏ పొంతనాలు చూడాలి, అబ్బాయి లేదా అమ్మాయి అనే విశేషంగా మనము మూడో ఎపిసోడ్లోకి వెళ్తున్నాం. అక్కడ నేను ఎవరి గురించి ఉద్దేశపూర్వకంగా చెప్పటం లేదు, శాస్త్రం ఈ విధంగా ఉన్నది, దయచేసి మీ బిడ్డలను బాగా చూసుకోవాలనే ఉద్దేశంతోనే తప్ప నేనేదో కించపరిచి నేనేదో పెద్ద విశేషంగా చెప్పట్లేదు నాయన. మీకు నచ్చిన జ్యోతిష పండితుల దగ్గర మీరు పోయి వివరంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో పూర్వంగానే నేను ఈ పెళ్ళికి ఏ పొంతనాలు చూడని ఎపిసోడ్ని రెడీ చేయడం జరుగుతున్నది. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఏమీ లేదు. అసలు ఏ ఏ లగ్నం వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటే మంచిది, ఆ లగ్నం వాళ్ళకి ఆ లగ్నం ఏ నెలలో పుడుతుంది, ఇక్కడ మనం వివిధ వివిధ రకాలుగా మనం ప్రశ్నలు తెలుసుకుంటూ ఉంటాం. ఇక్కడ మనం ఉదాహరణకి లగ్నం ధనుసు లగ్నము. ఇక్కడ ప్రతి ఒక్కటి జ్యోతిష్యంలో ఏ రాశి ఏ నెల, ఏ రాశి ఏ నెల అని మనం తెలుసుకోవచ్చును, మాసం తెలుసుకోవచ్చును, ఆయనం తెలుసుకోవచ్చును, ఋతువు తెలుసుకోవచ్చును. ఈ విధంగా మనం అన్నీ విశ్లేషించుకొని మనసు ప్రశాంతంగా పొంతనాలు చూడాలి. ఇక్కడ మనం చూసేది లగ్నము ధనుసు లగ్నం. ధనుసు లగ్నం అంటేనే డిసెంబర్లో పుట్టేదే ధనుసు లగ్నం. లగ్నం నైనా డిసెంబర్లో పుట్టేది కాదు, ఆ లగ్నానికి మనం డిసెంబర్ లెక్కేసుకోవాలి. ఇక్కడ లగ్నం నాలుగో ఇల్లు. ఈ నాలుగో ఇల్లు అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ నాలుగో ఇల్లు అంటే ఏరా అంటే ఈ లగ్నం నాలుగో ఇల్లు అంటే మార్చు పెళ్లి చేయాలంటే వచ్చే అబ్బాయి అమ్మాయి ఒక 40 కిలోమీటర్ డిస్టెన్స్లో దొరుకుతారని శాస్త్రం చెప్తున్నది. అంటే ఇంటికాడ పెళ్ళి చూడండి, పక్క వీధిలో అమ్మాయి ఈ పక్క వీధిలో అబ్బాయి అంటారే ఆ విషయంగా. తర్వాత ఐదవ భావంలో పెళ్లి చేసుకోవచ్చా అంటే ఏప్రిల్ చేసుకోవచ్చు. కానీ మీరు చూడాల్సింది గురుమౌఢమి, శుక్రమౌఢమి, కత్తెరలు అవన్నీ చూసుకొని జ్యేష్ఠ మాసం లేకుండా చూసుకొని, జ్యేష్ఠ మాసమా ఆషాఢ మాసం అని నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకుంటాము. అవన్నీ చూసుకొని మీరు వివరంగా ఆ మాసంలో మీకు ఉంటేనే చూసుకొని చేసుకోవాలి. తర్వాత ఆరో భావంలో చేసుకోవచ్చునా? చేసుకోకూడదు. కలత్ర స్థానానికి ఆరో భావం అనేది ఏమవుతుంది? వ్యయ భావము, రోగము, శత్రువులు, అప్పులు, గొడవలు. అంటే ఈ నెల మీరు ఈ లగ్నం గల్లోళ్ళు ఇది చేసుకోకూడదు. ఇది మార్చి, ఏప్రిల్, మే అంటే చేసుకోవచ్చు, చేయకూడదు. దీంట్కి రెండు విషయాలనైనా 13 కానీ 14 కానీ 15 కానీ మనకి నెల మార్పు వస్తుంది. మన ఇంగ్లీష్లో చూసుకున్నట్టు చూడకూడదు, ఇక్కడ మనం చూడాల్సింది సూర్యుడు ఒక డిగ్రీకి ఎప్పుడు వస్తాడో మనం చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఏడో భావంలో పెళ్లి చేయొచ్చును. ఏడో భావం అంటేనే కలత్ర స్థానం. ఈ లగ్నాల వాళ్ళు ఏడో భావంలో పెళ్లి చేయొచ్చును. 8లో పెళ్లి చేయొచ్చునా? 8లో కూడా మనము చేసుకోవచ్చును. 8 చేసుకోవాలంటే మనం అటు చూసుకోవాలి, అబ్బాయి అమ్మాయికి పెళ్ళైన తర్వాత ప్రమోషన్ ఉందా, ఆదాయం వస్తుందా, ఆస్తులు కూడబడతారా, వ్యాపారాలు చేసుకుంటారా అని ప్రొఫెషన్లు ఏ విధంగా ఉంటుంది చూసి మనం పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఈ 10వ భావంలో దయచేసి పెళ్లి చేసుకోకూడదు. దుంపదగా వీళ్ళు ఏమరా అంటే పెళ్ళైన 2 నెలలు 3 నెలలకే విడిపోదాం, మనం వేరుగా ఉంటాం, కాపురం మారుస్తాం, వాళ్ళుంటే నేను రాను, వీళ్ళుంటే నేను రాను అనేసి 10వ భావంతో దయచేసి పెళ్లి చేసుకోకూడదు. 11వ భావం, ఈ భావంలో పెళ్లి చేసుకుంటే ఏ ఆటంకాలు లేకుండా సక్సెస్ఫుల్గా పెళ్లి జరుగుతుంది. తర్వాత ఆ అబ్బాయి అమ్మాయి ఖచ్చితంగా ఈ భావాలు చూడాలి నాయన. 12వ భావం, అమ్మాయి అబ్బాయికి ఎవరు బలంగా ఉంటే వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలి. ఇది ఎవరు ఊహించరు. ఇప్పుడు అమ్మాయి పెట్టాల్సిన అబ్బాయి పెడతాడు, ఆ అబ్బాయి పెట్టాల్సిన అమ్మాయి పెడుతుంది. వాళ్ళ జీవితాంతం ఖర్చులే ఖర్చులు, ఖర్చులే ఖర్చులు, ఖర్చులే ఖర్చులు. డబ్బు ఉండేవాడు చేసుకోవచ్చు, డబ్బు లేకపోతే గుమ్మన ఉండొచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్ మనం ఏం చెప్పుకుంటామంటే పొంతనాలు అయిపోయినాయి, ఏ నెల పెళ్ళి అయిపోయినాయి, మాంగళ్య బలం గురించి చెప్పుకుంటాం. అందరికి నా నమస్కారం. జై సీతారాం.